పెద్దల మాట వినకపోతే ఏమి జరుగుతుందో తెలియజేసే ఒక చిన్న కథ. పెద్దల మాట వినకపోతే. అనగనగా ఒక కోడిపెట్ట, దానికి 6 పిల్లలు. ఆ కోడి పిల్లల్లో కొన్ని అల్లరి చేసేవి, తల్లి మాట అసలే వినేవి కావు. పిల్లలు నన్ను వదిలి దూరంగా ఉన్న ఆ పొదలు దాటి వెళ్ళకండి అని తల్లి కోడిపెట్ట నెత్తిన నోరు పెట్టుకొని చెప్పేది. అమ్మ ఎప్పుడూ అంతే, అట్లాగే చెప్తుంది, రండర్రా అని పొదలు దాటి చిన్న చిన్న పురుగుల్ని తినివద్దాం అని ఓ 2 గడుసు కోడి పిల్లలు భయపడే కోడి పిల్లల్ని పిలిచాయి. సరే అని అవి పొదలు దాటి వెళ్ళాయి. పిల్లలు పెద్దలు చెప్పిన మాటలు వినాలి తెలుసు, అలా వెళ్ళకండి జాగ్రత్త అని తల్లి కోడి మరోమారు ముద్దుగా చెప్పింది. తల్లి మాట వినని కోడి పిల్లలు మొక్కల మీదున్న చిన్న పురుగుల్ని తింటున్నాయి సరదాగా. ఇంతలో 2 గద్దలు రివ్వున కిందికి వచ్చి 2 కోడి పిల్లల్ని ఎత్తుకపోయాయి. అమ్మా అమ్మా గద్ద అంటూ మిగతా 4 కోడి పిల్లలు పొదల్లోకి పరిగెత్తి దాక్కున్నాయి. తల్లి కోడి గద్దలు ఎత్తుకపోతున్న కోడి పిల్లల కోసం తను కొంత పైకి ఎగిరింది. లాభం లేకపోయింది. పోయిన పిల్లల్ని గూర్చి తల్లి ఏడుస్తుంటే, అమ్మా ఇక ఎప్పుడూ నీ మాట వింటాము, నీ చుట్టూనే ఉంటాము అని కోడి పిల్లలు 4 తల్లి దగ్గరికి చేరాయి. ముందే తల్లి మాట ఇంటే ఇలాంటి అనర్థం జరగకపోయేది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ThankYou.